ఈ సీతాఫల ఆకులు చూడండి, ఈ సీతాఫల పిక్కలు, ఈ పిక్కలు నానబెట్టుకోవాలి ఒక గంట. కడిగేసి నానబెట్టుకోండి గంట. నానబెట్టి పిక్కల్ని మెత్తగా దంచుకోవాలి దీంట్లో రోల్లో వేసుకుని. ఇలా కచ్చా పిచ్చా దంచుకున్నాం కదండి. ఈ దంచుకున్న ఆకులు ఇది కలిపి మిక్సీలో మెత్తగా పేస్ట్ కింద ఆడుకోవాలి. ఈ పిక్కలు వేస్తే మిక్సీ ఇరిగిపోద్ది కదండి, అందుకే ఇలా కచ్చా పిచ్చా దంచుకోవాలి. మిక్సీలో ఆడుకుని చూపెడతాను మీకు.
ఆకులను పేస్ట్ చేసుకున్నాం కదండి, ఇలాగా సీతాఫల పిక్కలు ఈ పేస్ట్ చేసుకున్నదే తలకు రాసుకోవాలి. తలకు రాసుకుంటే పేలు, చుండ్రు, ఏళ్ళు ఏముండవు, అన్నీ పోతాయి. జుట్టు కూడా మృదువుగా పొడవుగా ఎదుగుద్ది. తలస్నానం ఒక గంట ఉంచుకుని తలస్నానం చేసేయాలండి. ఆ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తలకి పేస్ట్ పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఏళ్ళు, పేలు, చుండ్రు అన్నీ పోతే తలకు మృదువుగా పొడవుగా ఎదుగుద్ది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.